Jaganmohan Reddy ఘోరంగా ఓడిపోబోతున్నాడు. ఈ విషయం నేను చెప్పట్లా, స్వయంగా ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఆర్టీవీలో ravi prakash గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ravi prakash గారు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన వచ్చినప్పుడు కూడా వాటికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019లో 151 సీట్లు అంటే భారీ విజయాన్ని ఇచ్చారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేదు. ప్రతిదీ కూడా సంక్షేమ పథకాల రూపంలో నేనేదో ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తున్నాను, తిరిగి నన్ను ఎవడో క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే బూతులు దాడి, సో రకరకాల అంశాలపైన ఆయన చాలా కూలంకుషంగా వివరంగా చెప్పాడు. ఒకసారి వీలైతే కనుక ఆర్టీవీలో ఒకసారి లైవ్ చూడండి, మనకు ఒక క్లారిటీ వచ్చింది. అలాగే ఒకసారి వినిపిస్తాను చూడండి, జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ప్రశాంత్ కిషోర్ ఏమని మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను వినండి.
प्रशांत जी, अब आंध्र के बारे में बात करते हैं। आंध्र प्रदेश में आप जगन मोहन रेड्डी के साथ मिलकर काम करते थे। जब आप उनके पार्टी के साथ थे, एक आंधी चली थी। अब क्या माहौल दिखाई दे रहा है?
नहीं, 2019 में जगनमोहन रेड्डी को, वाईएसआरसीपी को बहुत बड़ी जीत मिली, वो तो
2019లో జగన్మోహన్ రెడ్డికి భారీ విజయాన్ని ఇచ్చారు. తర్వాత చెప్తా.
हिस्ट्री में है, दर्ज है। लेकिन इन चुनावों को लेकर आंध्र में चूंकि मैं जुड़ा रहा हूं, तो मैंने पहले आज से 3-4 महीने पहले भी कहा है कि जहां तक मेरी समझ है, आंध्र प्रदेश में जगनमोहन रेड्डी बड़ी हार होने जा रही है।
ప్రస్తుత ఎన్నికల్లో నా అంచనా ప్రకారం వైఎస్ఆర్సీపీ భారీగా ఓడిపోబోతుంది, మామూలుగా కాదు, భారీగా ఓడిపోబోతుంది. అలాగే ఇంకో కొన్ని అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు. అదేంటంటే, మాట్లాడితే సంక్షేమ పథకాలు అంటున్నాడు, పప్పు బెల్లాలాగా పనిచేస్తున్నాడు. అసలు ఆర్థికంగా సామాన్యుని ఆర్థికంగా బలపరచాలి అంటే ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పిస్తే వాళ్ళు సంపాదించుకుంటారు. ఇటు సంక్షేమం అటు ఉపాధి రెండూ తోడైతే ఆర్థికంగా బలపడతారు. ఇలా అనేక అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా అంశాలపైన కూలంకుషంగా ఆయన వివరించారు. ఒకసారి వీలైతే చూడండి. అందరికీ నమస్తే అండి. మా పేటీఎం కుక్కలకి ఉదయం లేచి సాయంత్రం వరకు ఒకటే పని, ఏదో ఒకటి ఆడియో కానీ వీడియో కానీ ఎడిట్ చేసి ఫేక్ చేసి దాన్ని వదలాలి. ఈరోజు కూడా chandrababu naidu గారి ఆడియో ఒకటి వైరల్ అవుతుందని చెప్పేసి ఒక ఫేక్ ఆడియోని వైరల్ చేస్తున్నారు, లీక్ అయిందని చెప్పేసి. ఆ వీడియోలో ఆ ఆడియోలో ఉన్న సారాంశం ఏంటంటే, పథకాలు లేవు, ఏమీ లేవు, నేను వస్తే అమరావతినే డెవలప్మెంట్ చేస్తాను, నా ఆస్తులు కూడా అక్కడే ఉన్నాయి అని వాళ్ళు ఎడిట్ చేశారు. ఇలా కొత్త ఏం కాదు, మార్కింగ్ చేయడం ఎడిటింగ్ చేయడం కొత్త ఏం కాదు. సో ఇప్పటికిప్పుడు chandrababu naidu గారి ఆడియో ఇలా ఫేక్ చేసి ఎడిటింగ్ చేసి మార్క్ చేసి రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, నిన్న విజయమ్మ కొట్టిన దెబ్బ మామూలు కొట్ల, అదొకటి. పిఠాపురం సభ కూడా, పిఠాపురం సభ నిన్న విజయమ్మ మాట్లాడిన వీడియో, అలాగే అంతకుముందు షర్మిల మాట్లాడిన వీడియో, ఈ మూడు కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టినాయి. దాని నుంచి గిలగిల గిలగిల కొట్టుకున్నారు. ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి. ఎలా? chandrababu naidu గారిది ఆడియోనో వీడియోనో ఏదో ఒకటి మార్కింగ్ చేసి ఒక ఫేక్ ఒకటి క్రియేట్ చేసి వదిలేయాలి. అంతకుముందు చూడండి, అంతకుముందు రోజున షర్మిల ఏడ్చిందా బోరుమని, అప్పుడు ఏం చేశారు, భువనేశ్వరి గారు ఆడియో అని చెప్పేసి అప్పుడు ఒక ఫేక్ ఆడియోని తీసుకొచ్చారు. నిన్న తల్లి విజయమ్మ మాట్లాడింది, ఒక పక్క షర్మిల మాట్లాడింది, ఒక పక్క తల్లి మొక్క మీద తుప్పుకుని ఉమ్మేసింది. వీడు నరరూప రాక్షసుడు, వీడు ఓటే మాకండి. షర్మిలకు మద్దతు తెలిపిందంటే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించినట్టే కదా, జగన్మోహన్ రెడ్డి ఓటేయదని చెప్పినట్టే కదా, జగన్మోహన్ రెడ్డిని ఓడించమని చెప్పినట్టే కదా. సో ఇప్పుడు దాన్ని అర్జెంటుగా దాని నుంచి బయటపడాలి, ప్రజలను డైవర్ట్ చేయాలి. ప్రజల్లోకి ఆల్రెడీ ఒక వే వెళ్ళిపోయింది. సొంత తల్లి ముఖం మీద తుప్పుకుని ఉమ్మేస్తుందిరా, ఏ తల్లి కూడా కొడుకు ఎంత ఎదవైనా సరే బహిరంగంగా మాట్లాడదు. అలాంటిది విజయమ్మ మాట్లాడిందంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఈయనకు ఓటేసి గెలిపించామంటే రాష్ట్రం సర్వనాశనమే. ఆ స్టేజ్కి వస్తారు జనం అంతా కూడా. ఆ వే వెళ్ళిపోయింది, అర్థమైపోయింది జనాలందరికీ కూడా. ఇప్పుడు దాన్ని అర్జెంటుగా మనం డైవర్ట్ చేయాలి, కవర్ చేయాలి. ఎలా? ఈ ఫేక్ ఆడియోలు, ఫేక్ వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా chandrababu naidu గారి వీడియో లీక్ అయింది, వైరల్ అవుతుంది, chandrababu naidu గారు అలా అన్నారు ఇలా అన్నారు, chandrababu naidu గారు కోటేయమాట. ఇప్పుడు ఇలాంటి ఎడిటింగ్లు గట్రా బోల్డ్ చూసారా గతంలోని, ఒకటి కాదు రెండు కాదు, మీ ఫేక్ ప్రచారాలన్నీ మాకు తెలుసు. మామూలు ఫేక్ తనం కాదు. మీరు మీ ఐప్యాక్ టీం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి మొదలుపెట్టారా. ఇది 36 మంది కమెడీ ఎస్పీలు అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత నిరూపించారా అంటే లేదు. పింక్ డైమండ్ అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి నిరూపించారా అంటే అది లేదు. బాబాయ్ గొడ్లపోటు, కోడికత్తి, చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు 1.25 లక్ష ఉన్నాయి. మనం ఆరోపణ చేయడమే కానీ ఏ రోజైనా కానీ నిరూపించిన పాపాన్ని పోయామా మనం? జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వీళ్ళని నమ్ముకుంటాడు. ఈ పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే నమ్ముకుంటాడు. జగన్మోహన్ రెడ్డి నిన్నాళ్ళు కాపాడింది కూడా వాళ్ళే. సో ప్రజలు ఒకసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, అన్నిసార్లు నమ్మరు కదా. ప్రతిసారి జనం అయితే నమ్మరు కదా. కొన్ని సందర్భాల్లో నమ్మొచ్చేమో, ఒకటి రెండు సార్లు నమ్ముతారు. మీరందరూ నాన్న పులిగా తినే ఉంటారు. సేమ్ ఇది అంతే, ఒకసారి వింటారు, రెండు సార్లు వింటారు. నువ్వు ఆధారాలు లేని ఆరోపణలు అలా చేసుకుంటా పోతే అయ్యే పెద్ద సొల్లుగా వీడు అట్టగా చెప్తాడు, వీడు ఆరోపణలు తప్పితే నిరూపించేది ఉండదు, సచ్చేది ఉండదు అని చెప్పేసి అని అంటారు. ఇది కూడా అంతే. ఈరోజు మీరు chandrababu naidu గారి పైన చేసిన ఏదైతే ఫేక్ ఆడియో ఉందో దాన్ని వదిలేసి ఏదో సునకానందం పొందుతున్నారో అది కూడా ఫేకే. జనాలు అంత అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళు కాదు, మీ అంత మెట్టగాళ్ళు కాదు. మీరు ఎన్ని ఎడిటింగ్లు చేసుకున్నా, ఇలాంటి వీడియోలు ఆడియోలు ఎన్ని చేసినా మీ ఓటమి నుంచి ఎవడో కాపాడలేడు. మీ సినిమా అయిపోయింది, ఒక దుకాణం సర్దుకోవడమే. మీరు కవర్ చేసుకోవాలని ప్రయత్నం చేసినా కానీ వర్కౌట్ అవ్వదు. దీన్ని ఇక్కడితో కట్టి పెట్టేస్తే మంచిది.
అందరికీ నమస్తే అండి. వంగా గీత గారు నేను బాధపడితే అయ్యో పాపం అనుకున్నాను కదా, నేను కూడా అనుకున్నాను. నిజంగా ఆవిడ ఏడుతుంటే బాధ అనిపించింది. సరే పక్కన సైకో జగన్మోహన్ రెడ్డి నవ్వుతున్నాడు కాబట్టి ఆవిడ బాధ కూడా మనకి కామెడీ అయిపోయింది. అయితే ఇవాళ ఒక వార్త ఏంటంటే, పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే ఓటర్లు ఉన్నారో, ఎవరైతే ప్రజలు ఉన్నారో, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఒకటి చేసింది. మీకు డబ్బులు ఇస్తాను రమ్మని చెప్పేసి అని ఆ డబ్బులు ఇచ్చే ముందు ప్రమాణం చేయించుకుంటుందట. కొంతమందికి అయితే పిలిచి డబ్బులు ఇచ్చిందంట, ఇంకో కొంతమందికి డబ్బులు ఇవ్వలేదు. అలాగే మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా డబ్బులు తీసుకుని మీ మీ కుటుంబ సభ్యులపైనో లేదంటే మీ మీ పిల్లలపైనో ఖచ్చితంగా ప్రమాణం చేయాలి, ప్రమాణం చేస్తేనే డబ్బులు ఇస్తామని ఏదో కొన్ని వ్యాఖ్యలు చేశారంట. దానికి సంబంధించి ఓటర్లు ఎదురు తిరిగి, అంటే ప్రజలు ఎదురు తిరిగి వంగా గీత గారి ఆఫీస్ను ముట్టడించారు. అదే వార్త. తప్పు కదా వంగా గీత గారు అలా చేయడం. మన డబ్బులు అవడమే తప్పు, పైగా వాళ్ళని ఆఫీస్కి పిలిపించి వాళ్ళని రమ్మని, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్న వాళ్ళని రమ్మని, మీ పిల్లల పైన ప్రమాణం చేయండి, మీ కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేయండి, నాకే ఓటేస్తానని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తప్ప కదా. నిన్నటిదాకా ఒక సానుభూతి ఉండేది, పాపం ఒక మహిళరా అని చెప్పేసాను. మరి మీ టైం బ్యాడో లేదంటే మీ కర్మ మాకు తెలియదు, కానీ ఇలా ఉంది వ్యవహారం. కొంచెం సిగ్గుపడండి. ఈ ప్రమాణాలు చేయించుకోవడాలో, ఈ డబ్బులు పంచడాలో, పిలిచి అవమానించడాలో ఇలాంటి కార్యక్రమాలు చేయమాకండి. అది మీకే నష్టం. అది ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. పైగా ఇలాంటి చిల్లరసాలు అయితే ఇంకా చిల్లరగా ఉంటుంది, ఇంకా గలీజ్గా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి బాగా.